అందరికీ నమస్కారం. నా పేరు తరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో చేయూత పెన్షన్లో 4000 6000 రూపాయలు పెంచి మనకి ఈ తేదీ నుంచి అయితే ఇవ్వబోతున్నారండి. ప్రకటన అయితే విడుదలైంది. ఎప్పటి నుంచి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి. చూసి వెళ్ళిపోతున్నారు, ఇన్ఫర్మేషన్ మీకు కావాల్సింది దొరికేస్తుంది. మాకు కావాల్సింది ఏంటంటే లైక్, సబ్స్క్రైబ్. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చూడండి, సీఎం రేవంత్ రెడ్డి గారు అన్ని పథకాలని ఆల్మోస్ట్ అయితే విడుదల చేసేసారు. సో మనకి మొదటిగా ఉచిత బస్సు, ఏదైతే ఇందిరమ్మ ఇల్లు, కరెంటు, అలాగే ఈ యొక్క బస్సు, ఇవన్నీ రైతు భరోసా అన్నీ అయిపోయినాయి. ఇంకా పెంచవలసింది ఏదైనా ఉంటుందో అది ఒక పెన్షన్ల పెంపు, మహిళలకి 2500, అది కూడా మార్చిలోనే ప్రకటన చేయబోతున్నారు. ఎందుకనంటే మొన్న మోడీ గారిని కలవడం జరిగింది. సో అందులో వినతులు అయితే ఇచ్చారనమాట. సో రాష్ట్రానికి ఉన్న అప్పులు బట్టి 6800 కోట్లు వడ్డీలు కడటానికే వెళ్ళిపోతున్నాయి, మాకు సంక్షేమం చేయడానికి ఏమీ ఉండలేదు, దయచేసి మీరు మాకు హెల్ప్ చేస్తే రింగ్ రోడ్డు విస్తరణకి, మూసీ నది ప్రక్షాళనకి, అలాగే సంక్షేమ పథకాలకు హెల్ప్ చేస్తే మాకు వచ్చినటువంటి ఆదాయం ఏదైతే ఉందో అది సంక్షేమ పథకాలకు ఉపయోగించుకుంటామని మోడీ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మోడీ గారు కూడా దీనికి అనుమతులు ఇవ్వడం అయితే జరిగింది. సో మాకు కూడా మీరు రిపోర్ట్ ఇవ్వండి, దాన్ని బట్టి మీకు నిధులు అనేది విడుదల కేటాయించడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే మార్చి 15 నుంచి మనకి పెన్షన్ల పెంపు ఉంటుంది అనేది తెలియజేయడం జరుగుతుంది అనమాట. సో ఎలక్షన్స్ అయిన సంవత్సరం దాటేసినా కూడా పెన్షన్ల పెంపు అయితే ఇంకా ఇవ్వలేదు. అలాగే కొత్తగా ఎవరైనా సదరం సర్టిఫికేట్లు పెట్టుకోవాలనుకున్న వారికి కూడా అప్లికేషన్స్ అయితే విడుదలవటం జరిగింది. సో వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి పర్సంటేజ్ కూడా తగ్గించడం జరుగుతుంది. వారికి కూడా ఏదో ఒక చేయూత ప్రభుత్వం ఇచ్చినట్లు అవుతుంది కనుక ఆంధ్రప్రదేశ్లో అయితే 6,000 రూపాయలు ఇస్తున్నారు. వికలాంగులు కూడా ఈ 6,000 రూపాయలు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే 4,016 రూపాయలు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే మార్చి 15 నుంచి దీనికి అఫీషియల్గా అప్డేట్, అలాగే అప్లికేషన్స్ మరలా కొత్తగా అప్లై చేసుకోవాలా అంటే ఎంతమంది బతుకున్నారు, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది వికలాంగతత్వం ఉన్నారు, ఎంతమంది యాక్సిడెంట్ వల్ల వికలాంగులు అయ్యారు, ఎంతమంది శాశ్వతమైన మంచం మీద పడుకుని తలసేమియా, సికిల్ సెల్, బ్రెయిన్, మెదడు వ్యాప్తి, అలాగే ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారందరూ మరలా రీసర్వే చేసి ఒకసారి మరలా స్క్రూటినీ చేసి మరలా ఈ యొక్క లిస్ట్ అంతా దగ్గర పెట్టుకుని ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తున్నారు కదా, వీటిని కూడా పరిగణలో తీసుకుని ఎవరికైతే పెన్షన్స్ అవసరమో వాటికి మంజూరు చేయడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా దానికి సహకారం అయితే తెలుపుతుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.